గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
భారతదేశంలోనే మొట్టమొదటి డిజిటల్ లైబ్రరీని పెదరావురులోనే ఏర్పాటు చేశాం. మరి దాన్ని ఎందుకు మూసేశారో చెప్పాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి మండల గ్రామం పెదరావూరు, జగడగుంటపాలెం, ప్రగడకోటయ్య నగర్లతో పాటు తెనాలి 14వ వార్డులోనూ పాదయాత్ర చేశారు. ఇంటింటికి వెళ్లి ఓటు అడిగారు. గ్రామాల్లో అపూర్వ స్వాగతం లభించింది. కొన్ని చోట్ల పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. మరికొన్ని చోట్ల హారతులు ఇచ్చారు. గుమ్మడికాయలతో దిష్టి తీశారు. పుష్పాలు చల్లారు. పలు ప్రాంతాల్లో మహిళలు బయటకు వచ్చి మీకే మా ఓటు, మా ప్రాంతంలో గతంలో మీరు చేసిన అభివృద్ధిని మర్చిపోలేదు, మాకు అందించిన సంక్షేమాలు ఇంకా గుర్తే ఉన్నాయంటూ మనోహర్తో మాట్లాడారు. పెదరావూరులో అంబేద్కర్, మదర్ తెరిసా విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జగడగుంటపాలెంలో పాదయాత్ర నిర్వహించారు. అడుగడుగునా నీరాజనాలు పట్టారు. బాణాసంచా కాల్చారు. ప్రత్యేకంగా అలంకరించిన ఎడ్లబండిపై మనోహర్ను ఎక్కించి గ్రామాల్లో పర్యటనలు చేయించారు. ప్రజలు నీరాజనాలు పట్టారు. గజమాలలతో సత్కరించారు. ఎటు చూసినా ప్రజా ప్రభంజనం. ఇది చూపరులకు విజయోత్సవ ర్యాలీనా అన్న చందంగా అనిపించింది. పలు చోట్ల మహిళలు వారి ప్రాంతాల్లో ఉన్న ఇబ్బందులను మనోహర్ దృష్టికి తెచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటన్నిటిని పరిష్కరిస్తానని వాగ్దానం చేశారు మనోహర్. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ఎంతమందికి అందుతున్నాయో చెప్పాలని ప్రశ్నించారు. కేవలం మాటలకే పరిమితం, ముద్దులకే పరిమితం అయ్యారని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఒకే మాట మీద నిలబడి ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుంటే మన గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా. బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా. గడప గడపకు ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఓ 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా. సభాపతిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా. జనసేనతో కలిసి నడిచిన నాదెండ్ల మనోహరన్న గ్లాసు గుర్తుపై ఓటును వేసి గెలిపిద్దామన్నా. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా.
ప్రభుత్వం పోవాలి, మంచి రోజులు రావాలి మనకి.
ఈసారి మట్టుకి చేస్తాం
చేయాలి, చేయాలి, చాలా అవసరం.
అది.
సరేనా? మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్రానికి మనీ తప్పకుండా తప్పకుండా అందరం కలిసి చేసుకుందాం బాగా.
రావాలి బంగారు కొండ.
తప్పకుండా అమ్మా, దా దా. Thank you. రామ్మా. Thank you Chandra, God bless. Thank you. అంతే అంతే, మెల్లగా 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 మెల్లగా.
Thank you. ఏమ్మా బాగున్నారా? Thank you. భారతదేశంలోనే మొట్టమొదటి డిజిటల్ లైబ్రరీ పెట్టాం మన పెదరావురులో. మొట్టమొదటి డిజిటల్ లైబ్రరీ 14-15 సంవత్సరాల క్రితం మనకి ఆలోచనతోటి మన బిడ్డల కోసం ఉద్యోగ అవకాశాలు రావాలి, వాళ్ళకి కంప్యూటర్ నైపుణ్యం పెంచాలని చెప్పి ఆ రోజున మన డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేశాం. ఇంకెక్కడైనా ఉందా ఇటువంటి డిజిటల్ లైబ్రరీ చెప్పండి? ఎందుకు మూసేశారని చెప్పండి. ఎంతమంది మహిళలకి, వితంతులకి, వికలాంగులకి మన పెన్షన్లు ఇచ్చాం చెప్పండి? ఎంతమందికి ఇచ్చాం పెన్షన్లు? ప్రతి ఒక్కరికి మనం పెన్షన్లు ఇచ్చాం. అదే విధంగా ఇల్లు కట్టుకునే కార్యక్రమంలో ఎక్కడే వివక్ష చూపించలేదు. కానీ ఈ రోజున నువ్వు వైసీపీకి ఓటేసావా, టీడీపీకి ఓటేసావా, నా కోసం నువ్వు ఏం చేసావు అనే ప్రశ్న అడుగుతుంటే మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. పెదరావూరు పైన ప్రత్యేకమైన నాకు ఎందుకంత అభిమానం అంటే నిండు మనసుతోటి మీరు ఆశీర్వదించారు, గెలిపించారు. ఒక్కసారి కాదు 2 సార్లు నాతో పాటు మీరు నడిచారు. ఎవరు ఓటేశారా, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని ఎప్పుడు అడగలేదు మిమ్మల్ని. అందరినీ సమానంగా చూశాను, అందరికీ అవకాశాలు కల్పించాను. ఈసారి మాత్రం మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను, రాష్ట్రం మొత్తం ఒక మార్పు వస్తుంది. రేపటి రోజున Telugu Desam party, Janasena party, BJP స్థాపించబోతున్న కొత్త ప్రభుత్వాన్ని. ఆ మార్పు తథ్యం, దాన్ని ఎవరు ఆపలేరు. ఆ మార్పులో మీరు భాగస్వాములు అవ్వాలి. మీరు ఆలోచించుకోండి ఏ విధంగా రేపటి రోజున ఒక మంచి అభ్యర్థికి మనం ఓటేసి మన ప్రాంతానికి మేలు చేయగలుగుతాం. మీరు ఆలోచించుకోండి. శాసనసభకి నేను పోటీ చేస్తున్నంత మాత్రాన నేను మీ ఓటు అనడం లేదు. నేను మీ మనిషిగా ఈ ప్రాంతానికి మనం గతంలో చేసిన పనులు నేను చేసి చూపించాను మీకు. కౌలు రైతులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా 5 కోట్ల రూపాయలు సొంత డబ్బు ఇచ్చి కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని ఆదుకున్నారో మీ అందరికీ తెలుసు. పెదరావులోనే మన కుటుంబాన్ని ఆదుకున్న 1,00,000 రూపాయలు ఇచ్చి. ఎందుకంటే పాపం ఆ కౌలు చేసుకునే రైతులు వాళ్ళు ఎవరికి కూడా ప్రభుత్వం నుంచి సరైన రీతిలో వారికి రావు. కానీ ఈ రోజున నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులందరికీ కూడా సంవత్సరానికి 25,000 రూపాయలు రైతులతో సమానంగా ఇచ్చేటట్టు ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నాం. విత్తనాల సబ్సిడీలు కానివ్వండి, పరికరాల కొనుగోలు కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, కౌలు రైతుని రైతుతో సమానంగా చూసి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి పెన్షన్ల విషయంలో కూడా ఇప్పుడున్న పెన్షన్ ని 4,000 రూపాయలకి పెంచి జూన్ మాసానికల్లా ఈ 3 నెలల పెన్షన్ కూడా మీకు కలిపి 4,000 రూపాయలు ఇచ్చేటట్టు నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఇవ్వబోతోంది. అంటే ఈ 4,000 ప్లస్ కొత్తగా వచ్చిన పెన్షన్ కలుపుకుంటే మీకు 7,000 రూపాయలు జూన్ మాసంలోనే మీ ఖాతాలో పడేటట్టు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. నేను భయపడేది యువత గురించి. గంజాయికి అలవాటు అయిపోయారు, ఈ దరిద్రమైన మందుకు అలవాటు అయిపోయారు, కుటుంబాలు నష్టమైపోతున్నాయి, భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచించడం లేదు. తల్లులు పాపం ఆవేదనతో కష్టపడి తెచ్చుకున్న 500 రూపాయలు 600 రూపాయలు చేతుల్లోంచి లాగేసుకుని ఈ వ్యసనాలకు అలవాటైపోయి పాడు చేసుకున్న జీవితాల్లో. అది ప్రభుత్వం చేసిన కుట్ర. ప్రభుత్వం కావాలని యువతని ఆ మోసం చేసి వాళ్ళని ఆ మద్యంలోకి గంజాయిలోకి లాగేసింది. ఆరోగ్యాలు చెడిపోతున్నాయి.
100 రూపాయలకు వచ్చే క్వార్టర్ 220 రూపాయలు తీసుకుంటున్నారు.
చూడండి, వాస్తవం. అంటే కొన్ని కొన్ని వివరాలు మీకు చెప్పవలసింది మీకు తెలుసు, కానీ మీరు ఎవరు కూడా స్పందించడం లేదా, తప్పు. నేను ఇంకోసారి చెప్తున్నా మీకు, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి. ఈసారి ప్రభుత్వం మారుతోంది. ప్రభుత్వం మారుతున్నప్పుడు మీరు అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుని ఆ ప్రభుత్వంలో మీరు భాగస్వాములు అవ్వండి. ప్రజల కోసం నిలబడ్డాం. పెదరావూరులో మనం చేసిన కార్యక్రమాలు అది మీ అందరి కోసం, మా కోసం కాదు. అది దాన్ని గుర్తించి ప్రతి ఓటు కూడా మీరు రాబోయే రోజుల్లో ఈ ఎన్నికల్లో ప్రతి ఓటు, మొట్టమొదటి ఓటు మీరు సైకిల్ గుర్తుకేయాలి పార్లమెంట్ అభ్యర్థికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన కూడా మన బుర్రిపాలెం నుంచి వచ్చారు. కష్టపడి అమెరికాకు వెళ్ళి చదువుకుని అద్భుతంగా సంపాదించి ఈ రోజు మంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఈ రోజు మనందరికీ కూడా మన ప్రాంతాన్ని సేవ చేయడానికి వచ్చారు. రెండో ఓటు గ్లాస్ గుర్తుకు వేయాలి. ఏడో నంబర్ గ్లాస్ గుర్తుకి నాదెండ్ల మనోహర్ గారిని మీ అభ్యర్థిగా ఓటు వేయమని.